మాట్లాడుతున్నారు.
ఆ, ఇది చూడండి, కవర్ చేయాలి బాగా.
టపాసులు పేల్చడం, రంగులు చల్లుకోవడం, ర్యాలీలు చేయడం లేదు. ఎవరు గెలిచినా అందరు ఇళ్ళ దగ్గరే ఉండాలి. బయట గుంపులుగా ఆ రోజు రాష్ట్రం అంతా వన్ ఫార్టీ ఫోర్ తారీఖు ఎవరు గుంపులు గుంపులుగా ఉండకూడదు. ఇంకా అరుగుల మీద కూర్చున్నా కూడా ఉండండి. ఎటువంటి రెచ్చగొట్టే మాటలు ఎవరు
కొట్టిపోతారు సార్ నాకు రూట్ మ్యాప్ కొట్టిపోతారు కొట్టిపోతారు.
తిరుక్కున్న ఆంజనేయ స్వామి గుడి. మీరు కూడా కూడా పేల్చొద్దు టపాసులు. నాలుగో తారీఖు వాళ్ళు గెలిచినా వీళ్ళు గెలిచినా ఎవరు గెలిచినా ఇళ్ళల్లో ఉండాల్సిందే. ఎందుకంటే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది, ఎవరు గుమిగూడి ఉండకూడదు.